Hi, this is LPN. మీరు చూస్తున్నారు LPN Rythu Bandi YouTube channel. ఈ వీడియోలో
కురుస్తున్న అధిక వర్షానికి మిర్చి మొక్కలు అయితే చనిపోవడం జరుగుతున్నవి. దీన్ని అరికట్టడానికి మిర్చి తోటలో మొదటి స్ప్రేగా ఏ మందు ఎంచుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం.
ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రునికి ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
మిర్చి పంటలో మొదటి 30 రోజులు చాలా కీలకం. ఈ 30 రోజులను మిర్చి పంటలో పెరిగే దశగా పరిగణించాలి. ఇక మొదటి పిచికారీ కనుక చూసినట్లయితే మోనోసిల్ను పిచికారీ చేయాలి. ఈ మోనోసిల్ పిచికారీ చేయడం వల్ల మొక్క మెతకబారి గ్రోతింగ్కు అనుకూలంగా తయారవుతుంది. ఇందులో కాంబినేషన్గా మట్టి సల్ఫర్ను కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే చిన్న మొక్కలు కాబట్టి మొక్కలకు ఉన్న పూత అయితే రాలిపోవడం జరుగుతుంది. ఈ మట్టి సల్ఫర్ను పంట కాలంలో ఒకసారి మాత్రమే పిచికారీ చేసుకోవాలి. మోనోసీలు మట్టి సల్ఫర్ లేదా కోల్ఫాస్ మట్టి సల్ఫర్ కాంబినేషన్ బాగుంటుంది. కానీ ఇప్పుడు కురుస్తున్న అధిక వర్షానికి మొక్కలైతే చనిపోవడం జరుగుతున్నది. కాబట్టి చిన్న చేంజ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ మోనో లేదా కోల్ఫాస్తో పాటుగా రిడోమిల్ గోల్డ్ని కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కలు చనిపోకుండా కొంతవరకు అయితే అరికట్టవచ్చు.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరొక మంచి టాపిక్తో కలుద్దాం. జై హింద్.